శ్రీ తోట చంద్రయ్య అనేటువంటి వ్యక్తి తీవ్రమైనటువంటి హింసలో హత్య చేయబడ్డాడు అధ్యక్ష. ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు హత్య జరిగినటువంటి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళడానికి కూడా ఆనాటి ప్రభుత్వం అనేక అడ్డంకులు కల్పించింది అధ్యక్ష. అయినా సరే అన్ని వర్గాల ప్రజల్లోనూ ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో అక్కడికి వెళ్ళడం, ఆ కుటుంబానికి 25 లక్షల రూపాయల్ని ఆర్థిక సహాయాన్ని చేయడంతో పాటు ఒక కుటుంబ సభ్యుణ్ణి కోల్పోయినట్టుగా ఆయన పాడెను కూడా మోశారు అధ్యక్ష. మన ప్రస్తుత హెచ్ఆర్డి మినిస్టర్ గారు నారా లోకేష్ గారు అనేక సార్లు అటు కేబినెట్ లోను వివిధ వేదికల్లోనూ ఆయన తోట చంద్రయ్య గారి కుటుంబాన్ని మనం కాపాడాలి, ఒక నమ్మకాన్ని విశ్వాసాన్ని రాష్ట్ర ప్రజల్లో మనం కల్పించాలి, వారి కుమారుడికి మనం ఉద్యోగాన్ని ఇవ్వాలి అనేటువంటిది పట్టుబట్టి దాన్ని కంటిన్యూస్ గా ఫాలో అప్ చేసినటువంటి ఘనత ఈ రోజు నారా లోకేష్ గారికి దక్కుతుందనేటువంటిది ఈ వేదిక ద్వారా నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష.